అంటే కాదు, మన లక్ష్యము మన లోపల ఉండదు. పిల్లలకు ఎట్లా శిక్షణ ఇవ్వాలంటే వివేకానంద స్వామి లాగా కావాలి, అబ్దుల్ కలాం లాగా కావాలి అనే సంకల్పం నేర్పాలి. లేదా ఇప్పుడు విషయం ఎట్లుంటది అంటే పిల్లల లోపల ఆశ పుట్టియాలి. ప్రతి మనిషికి ఆశయం ఉండాలి.
అమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది చదువేరా. బడి అంటే చేయిలోని భయమెందుకు లేవు నేస్తం. బడి అంటే అమ్మ ఒడి, బాదర బందీ లేని గుడి. మీరు ఆలోచన చేసుకోవాలి. ఇంటికాడ పిల్లగాడు ఏడుస్తుంటే ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దలు తినిపిస్తారు తల్లి. అలాంటిదే ఈ పాఠశాల. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం.